ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 4.5 సంవత్సరాల్లో ప్రశ్నించిన ప్రజల్ని చంపేయడం చూసాము, ప్రశ్నించిన ప్రతిపక్ష నాయకులను నరికి చంపేయడం చూసాము, వారి మీద దొంగ కేసులు పెట్టడం చూసాము. కానీ కొత్తగా అధికార పార్టీ ఉన్మాదులు ప్రశ్నిస్తున్న విలేకరుల మీద, అన్యాయాల్ని అక్రమాల్ని వెలుగులోకి తీసుకొస్తున్న విలేకరుల మీద కూడా దాడి చేసి వాళ్ళని కూడా చంపేసే కుట్రకు తెరలేపుతున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచన చేయండి. నిన్న గుంటూరు జిల్లాలో మల్లాది ఇసుక రీచ్లో ఒక ఈనాడు విలేకరుడు అక్కడ జరుగుతున్న అన్యాయాల్ని, అవినీతిని బహిష్కృతం చేయడానికి, ప్రపంచాన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తే ఆ ఈనాడు విలేకరుని అక్కడున్న అధికార పార్టీ ఉన్మాదులు చితగ్గొట్టి ఆయన మీద పెట్రోల్ పోసి తగలబెట్టాలనే ప్రయత్నం చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీ ఉన్మాదుల పరాకాష్ట అరాచకం ఎంత మితిమీరిపోతుందో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయండి. వచ్చే నెల రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ అధికార పార్టీ ఉన్మాదుల నుంచి, సైకోల నుంచి కాపాడుకోవాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడి మీద ఉంది. ప్రశ్నించిన వాళ్ళని చంపేస్తున్నారు, ప్రశ్నించిన ప్రతిపక్షాలను చంపేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేస్తున్నారో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచించి వచ్చే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించమని కోరుతున్నా. జై హింద్.